హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు, హ్యాపీ పొంగల్. చూడండి, ఎక్సలెంట్ బిజినెస్ ఐడియా. ఇది ఏంటి అంటే మీకు చూడండి, రెడీమేడ్ పూరి తయారు చేసే మిషన్. ఎక్సలెంట్ బిజినెస్ ఫ్రెండ్స్, మీరు లాస్ అవ్వకుండా ఈ సంవత్సరం ఎక్సలెంట్గా ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఇది ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్. ఎలా అనేది కూడా మీకు లెక్కలతో సహా చెప్తాను చూడండి. మెషిన్ కాస్ట్ చూసుకుంటే మీకు మెషిన్ గంటకి ఎన్ని పూరీలు తయారు చేస్తుందో దాన్ని బట్టి మెషిన్ కాస్ట్ ఉంది. మీకు అరవై డెబ్బై వేల నుంచే మిషన్ మంచి మిషన్లు అయితే లభిస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అలానే కాదు, ఇంతకన్నా మంచి మోడల్ మంచి డిజైన్లో లభిస్తుంది. అంటే రకరకాల డిజైన్స్ ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్కలా డిజైన్ చేస్తుంటాయి అన్నమాట వాళ్ళ ఆ ఈ puri making machine అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు ఒక టిఫిన్ సెంటర్ పెట్టాలనుకుంటే ఈ పూరికి సపరేట్ మాస్టర్ పెట్టాలి. ఆ మాస్టర్ కూడా రెగ్యులర్గా వస్తారని గ్యారంటీ లేదు, సడన్గా సెలవులు పెట్టే ఇబ్బంది అనమాట. కనుక ఇప్పుడు ఎక్కువ హోటల్స్ వాళ్ళు రెడీమేడ్ పూరీనే తీసేసుకుంటున్నారు. మీకు దీంట్లో వచ్చే బెనిఫిట్ కూడా చెప్తున్నా. ఇప్పుడు ఒక హోటల్ అనుకోండి, ఒక హోటల్ ఒక పది కిలోలు పూరి పోతుంది అనుకోండి, మీడియం సైజ్ చిన్న సైజ్ పూరీలు అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి ఆ సైజు. ఇప్పుడు పూరి ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు లోపు అమ్ముతుంటారు. అటువంటి పూరీలు చెప్తున్నాను. ప్లేట్ పూరి నలభై, యాభై, అరవై ఉండేది పెద్ద సైజు పూరి, అవి కాదు నేను చెప్పేది నార్మల్ హోటల్లో అమ్మే పూరీలు అనమాట. ఓ పది కిలోలు పోతుందంటే పది కిలోలు అంటే మీకు నూట యాభై నుంచి రెండు వందల ప్లేట్లు పూరి పోతున్నట్టు, అంటే ఆ సైజుని బట్టి అప్రాక్సిమేట్లీ, ఓకేనా. అంటే మీకు నూట యాభై ప్లేట్కి రెండు పూరీలు ఇస్తారు కదా, సో నూట యాభై ప్లేట్లు అంటే మూడు వందల పూరీలు, రెండు వందల ప్లేట్లు అంటే నాలుగు వందల పూరీలు అంతే కదా. సో నాలుగు వందల పూరీలు ఒక హోటల్కి అవసరం ఒక రోజుకి ఉదయం పూట. ఓ పది హోటల్ మీరు కవర్ చేశారంటే నాలుగు వేల పూరీలు అనమాట, అంటే రెండు వేల ప్లేట్లు. ఇప్పుడు నాలుగు వేల పూరీలు అంటే ఒక ప్యాకెట్కి ఒక పది పూరీలు ప్యాక్ చేస్తున్నామే అనుకుందాము, ఓకేనా. అంటే మీకు నాలుగు వందల ప్యాకెట్లు జస్ట్ ఆ పది హోటల్కే అవసరం అన్నమాట. నాలుగు వందల ప్యాకెట్లు, ఒక ప్యాకెట్ మీద ఐదు రూపాయలు మార్జిన్ పెట్టుకున్నా కూడా మనము నాలుగు వందల ప్యాకెట్ మీద రెండు వేల రూపాయలు, నెలకి ఎంత అరవై వేల రూపాయలు ప్రాఫిట్ అనమాట మనకి వచ్చే ఆదాయం. నేను చెప్పేది ఐదు రూపాయల ప్రాఫిట్ అనేది ఆ కరెంటు ఆ పిండి మొత్తం తీసేదే చెప్తున్నా. ఐదు రూపాయలు అనేది ఫుడ్లో ఎక్కువ ఆదాయం వస్తుంది, ఓకేనా. ఒక దోశ మనం ముప్పై రూపాయలు అమ్ముతున్నారంటే ఆ దోశ పిండి కాస్ట్ ఎంత పడుద్ది, ఒక రెండు రూపాయలు పడుద్ది. చట్నీ కాస్ట్ ఒక ఐదు రూపాయలు మొత్తం కలిపి, అంటే ఎక్కువ మొత్తంలో అమ్మేటప్పుడు ఒక ఐదు ఆరు రూపాయలు మించి పడదు, కానీ ప్రాఫిట్ ఇరవై ఇరవై ఐదు రూపాయల వరకు ఉంటుంది బిజినెస్ ఉంటే. బిజినెస్ లేకపోతే ఏదైనా లాసే. సో ఆ విషయం పక్కన పెట్టేద్దాం. ఇంకొకటి దీంట్లో ఉండే ప్లస్ ఏంటంటే మనకి ఆర్డర్లు ఉంటేనే తయారు చేస్తాం, తయారు చేసి పెట్టుకోమన్నమాట. సో కాబట్టి పాడైపోదు, మనకి లాస్ రాదు. మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ తయారు చేస్తే, ఇప్పుడు ఈరోజు బిర్యానీ వండామంటే ఈరోజే అమ్మేయాలి, లేకపోతే మరుసటి రోజు అది ఉపయోగం ఉండదు, లాస్ అనమాట. ఇది అలా కాదు, మనకి ఎన్ని ఆర్డర్లు ఉంటే అన్నే తయారు చేస్తాము. సో మెల్లగా ప్రతిరోజు హోటల్ పెంచుకుంటూ వెళ్తాము. పది హోటల్ని ఇరవై హోటల్, ఇరవై హోటల్స్ని ముప్పై హోటల్గా మార్చామంటే చాలు, అరవై వేలు లక్ష ఇరవై వేలు అవుద్ది, లక్ష ఇరవై వేలు లక్ష ఎనభై వేలు అవుతుంది అనమాట. సో నేను మీకు లెక్కలు కూడా చెప్పా, ఐదు రూపాయలే నేను మార్జిన్ పెట్టుకోమన్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇటువంటిది puri making machine అని గూగుల్ చేయండి, చాలా మంది సప్లయర్స్ ఉంటారు. మీరు ఎవరి దగ్గరైనా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. మంచి బిజినెస్ కాన్సెప్ట్. ముందు గ్రౌండ్ రీసెర్చ్ చేయండి ఫస్ట్, తర్వాత ఈ బిజినెస్లో ముందడుగు వేయండి.